namasthe Andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ఆదరణ కరువైన వృద్ధ మహిళ అంత్యక్రియలకు మానవతా సహాయం. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీలోని జగనన్న కాలనీలో నివాసం ఉండే షేక్ చాంద్వి ఈ నెల ఏడవ తేదీన అయిన వారు ఆదరించకపోవడంతో అనారోగ్య కారణాలతో వీధిలో స్పృహ కోల్పోయి రోడ్డున పడిపోయింది. వెంటనే స్పందించిన పొదిలి మానవతా శాఖ వారు ఆమెను ప్రభుత్వ ఆసుపత్రికి చేర్పించి చికిత్స అందించారు. అయితే ఆమె ఆరోగ్యం పూర్తిగా క్షీణించగా ఈరోజు స్వర్గస్థులయ్యారు. విషయం తెలుసుకున్న వారి సోదరి ద్వారా మానవత సిబ్బంది సంస్థలోని దాతల సహకారంతో అంత్యక్రియలకు ప్రతిసారి ఇచ్చేటువంటి ఐదు రూప ఐదు వేల రూపాయలకు తోడుగా సంస్థ సభ్యులు మరియు చిన్ననాటి స్నేహితుల బృందం సభ్యులైన షేక్ రసూల్, యాసిన్, షబ్బీర్, మాలిన్ వీరు నలుగురు కలిసి మరో రెండు వేల రూపాయలను అందించగా మానవత జిల్లా కార్యదర్శి కె యలమందారెడ్డి, పొదిలి మండల కార్యదర్శి అశోక్ బండి వారి గృహానికి వెళ్ళి ఆమె భౌతికాయాన్ని సందర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆమె కుటుంబీకులకు అంత్యక్రియలకు నిమిత్తం ఏడు వేల రూపాయలను అందించి కార్యక్రమాన్ని ముగించారు.
आओ तुम भी आओ. हाँ, ప్రోటోకాల్ కావు. आओ जी. ఇంకా మీరుంటే నేను ఉండాలి కదా.
మనం కలిస్తేనే ఇది అయింది.
ఉమ్. ఇప్పుడు మేము నీళ్లు, మీ శంకు, అందులో పోస్తే తీర్థం అవుతుంది. ఆ.
మాట్లాడతారా?
ఏం పేరా?
అదే ఇట్లా జరిగిందని. చాంద్వి ఇంకా దగ్గర దగ్గర ఇంకా దగ్గర
నువ్వు చూపించు, పొజిషన్ చూపించు అబ్బాయికి.
చేస్తున్నాను. దగ్గరకు వచ్చి
చాందిని గారా? ఎంత వయసు? ఎంత?
ఇంకొంచెం.
ఎంత ఆడపిల్ల అంటుంది, కొడుకులా?
జగనన్న కాలనీలో ఒక వృద్ధ మహిళ స్వర్గస్థులైనందువలన ఆమె అంత్యక్రియల కోసం ఈరోజు ఈ మన మానవత తరపున శాంతిరథాన్ని తీసుకొని రావడం జరిగింది. గత నెల ఏడవ తేదీన ఆమె రోడ్డు మీద పడిపోయి ఉండటాన్ని చూసి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చి ఆమెకు చికిత్స అందించడం జరిగింది. ఆ తర్వాత ఆ ఏడవ తేదీ నుండి ఇప్పటి వరకు ఆమె ఆ, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు స్వర్గస్థులైనందువలన ఆమె అంత్యక్రియలకు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఐదు వేల రూపాయలు, అదేవిధంగా చిన్ననాటి స్నేహితులైనటువంటి షేక్ రసూల్, యాసిన్, షబ్బీర్, మాలిక్ వీళ్ళ నలుగురు కలిసి ఒక రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను ఆమె అంత్యక్రియలకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ స్వచ్ఛంద సేవా సంస్థ మానవత ఈ ఆమె అంత్యక్రియల్లో ఈరోజు పాల్గొంటూ ఉంది.
ఈరోజు జగనన్న కాలనీలో చాంద్వి అనే మహిళ డెబ్బై సంవత్సరాలు, పాపం ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు. ఆ ఆడపిల్లలు కూడా పట్టించుకోక వాళ్ళ బంధువులు ఉంటే ఆమెకున్నటువంటి చిన్న స్థలాన్ని కూడా ఆక్రమించి వీధిని పడేస్తే, ఈ మధ్యనే మానవతా సంస్థ ఆమెను చేరదీసి గవర్నమెంట్ హాస్పిటల్లో సపర్యలు చేపిస్తే చివరికి పాపం ఆమె కృషి కుంగి కృషించిపోయింది కాబట్టి ఆ ఫలితం దక్కలేదు. అయినా సరే ఈరోజు ఆమె దహన సంస్కారాలకి మా మానవతా సంస్థ తరఫున ఐదు వేల రూపాయలు, మరి కొంతమంది దాతలు రెండు వేల రూపాయలు, చిన్ననాటి స్నేహితులు రెండు వేల రూపాయలు వేసి ఆమె దహన సంస్కారాలు మా ముస్లిం సోదరుల మధ్య జరుపుకుంటున్నాం.